5 లక్షల మందితో ఎన్టీఆర్ భారీ సభ. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకోవడం ఇప్పుడు టీడీపీ వర్గాల్లో ఎంతగానో గమనార్హంగా మారుతోంది. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ ఏంటి, ఇలా 5 లక్షల మందితో భారీ సభ నిర్వహించడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అంటూ ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. అయితే మరి అసలు విషయం ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ నా సమయం వచ్చినప్పుడు రాజకీయ రంగంలోకి వస్తాను అంటూ చెప్పిన వ్యాఖ్యలు అందరికీ తెలిసిందే కదా. అయితే ఇప్పుడున్న ఏపీ ప్రజలందరినీ కూడా గమనించి, ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అంతా కూడా గమనించి జూనియర్ ఎన్టీఆర్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని రాజకీయ రంగం బరిలోకి రావాలని అనుకున్నారట. అందుకోసమని 5 లక్షల మందితో భారీగా బహిరంగ సభని ఏర్పాటు చేసి ఎన్టీఆర్ గారు సభాముఖంగా మాట్లాడి టీడీపీ పార్టీ తరపు నుంచి తను మాత్రం ఎంతో అద్భుతంగా ప్రజా సంక్షేమంలో లీనమైపోవాలని అనుకున్నారట. అందుకోసమని ఈ యొక్క అద్భుతమైన భారీ సభను నిర్వహించబోతున్నారట. మరి ఈ సభకి మాత్రం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నందమూరి బాలకృష్ణ గారు, ఇంకా చెప్పాలంటే టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నారా లోకేష్ గారు అందరూ కూడా విచ్చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ గారికి బెస్ట్ విషెస్ అందజేస్తూ టీడీపీ పార్టీలోకి సగర్వంగా ఆహ్వానించబోతున్నారట. మరి ఈ యొక్క సభ ఎలా జరుగుతుంది, 5 లక్షల మందితో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, తను రాజకీయ రంగంలోకి ఎలా అడుగు పెట్టబోతున్నారు అనేది మాత్రం ఇంకా ఉత్కంఠగానే మారుతుంది. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుంది ఏంటి అనేది.